దాంట్లో అంటారు ఒక చోట, అన్యే జాయా పరిముశంతి. ఎవడైతే ఈ జూదంలో ఇలాగ ఒట్టు పెట్టుకుని బెట్టింగులు కట్టి పణం ఒడ్డినట్టయితే వాడి భార్యని పరాయివాడొచ్చి ముట్టుకోవడం కాదు, కేశాకర్షణ చేసి లాక్కొచ్చి ఒంటి మీద వస్త్రాలన్నీ ఊడదీసి పది మంది మధ్యని అవమానపరుస్తాడు. అతడికి మామగారు బతికుంటే చెయ్యి వీడా నా అల్లుడంటారు. బంధువులు ఉన్నట్టయితే ఈ బంధువులు వీడు మావాడు కాదు అంటారు. చుట్టుపక్కల వాళ్ళు వీడిని దేశంలోంచి బయటికి గెంటి పారేయండి అంటారు. ఇవన్నీ జరిగాయి లేదా అక్కడ? అక్కడ జరిగాయి కదా. వేదమే చెప్తుంది, పాచికలకు కూడా అధికారులు ఉన్నారు, పాచికలకు కూడా దేవతలు ఉన్నారు. పాచికలు ఆడేటప్పుడు ఈ దేవతలకి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. ఓ పాచికలారా, మేము ప్రార్థన చేస్తున్నాం, రక్షించండి మమ్మల్ని, మా లోపల దుర్బుద్ధి కలిగించకండి, మేము సరదాగా ఆటలాడుకుంటున్నాం, రక్షించండి అయ్యా అంటూ ఆ పాచికలు తయారు చేసేది దంతములతోటి, రత్నములతోటి, దేవదారు వృక్ష ఖండములతోటి చేస్తారు. అథర్వణ వేదంలో ప్రత్యేకించి ఒక నలభై చోట్ల వీటి వర్ణనంతా ఉంది. అందుకనే భక్తులు చమత్కరిస్తారు. లక్ష్మి శ్రీమన్నారాయణులు ఇద్దరు కూడా రాత్రి పగలనే చదరంగ బల్ల మీద ఆడుతుంటారంటారు. అలాగే శివపార్వతులు కూడా అలాగే ఆడుతుంటారంటారు. ఇది సరదాగా ఆడే ఆట తప్ప పందెములు కట్టుకోవడం కాదు. ఇది అక్షసూక్తము. అంతేకాదు, అంతవరకు ప్రేమించిన భార్య నీ మొహం చూస్తే నాకు అసహ్యం అంటూ ఏడుస్తూ కూర్చుంటుంది, జడ విరబోసుకునే ఉంటుంది, వస్త్రములు సవి ద్రౌపది అదే కదా చేసింది. అంచేత సరదాగా ఒక చిన్న సూచన చేశాం. ఏమిటది? ఒక ఘట్టం, ఏ ఘట్టం తీసుకున్నా మహాభారతంలోది వేదంలో ఉంది. వేదంలో ఉండే విశేషాలు మన దీంట్లో మహాభారతంలో ఉంటాయి. అందుకనే కన్యాశుల్కం నాటకంలో గురజాడ అప్పారావు గారు అనిపిస్తారు ఒక చోట, ఏమిటో తెలిసిన అన్నీ వేదాల్లోనే ఉన్నాయి షా అని డైలాగ్ పెట్టించాడు ఆయన. ఇగో ఇది ఇది విశేషము. అందుకని అలాంటి భారత భారతి లోపల ఉండే రకరకాల రహస్యాలు, వాటికి నుంచి వేద సంబంధమైన రహస్యాలు అవి మనం మాట్లాడుకుందాం. స్వస్తి.